సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
శేఖర్, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, జర 5 నిమిషాలు ఆగు. గోరటి వెంకన్న తమ్ముడేమో మొదటి నుంచి బీసీ సంఘమే, అది ఏ పార్టీ సంబంధం లేదు. ఇక ఒక రాకేష్ రెడ్డి అందరూ ఒకటే పార్టీలో ఉంటారు, అందరూ ఒకటే పార్టీలో ఉన్నాం మేము. ఈ మధ్య ఆయన అటుపోయింది, నన్ను బయటకు పంపితే ఇంకో దిక్కు. శ్రీనివాస్ గారు కూడా మా దాంట్లో ఉండి మాట్లాడి వెళ్ళిపోయింది. ఓపిక ఉందా మరి మీకు? ఆ? నేను 5 నిమిషాలు మాట్లాడతాను, ఎక్కువ తక్కువ.
గంట సేపు మాట్లాడాలన్నా.
అయితే మా అన్నకు పార్టీ ఏమైనా కావచ్చు కానీ ప్రేమ ఎక్కువ. జూపల్లి గారి గురించి నాకు బాగా తెలుసు కాబట్టి చెప్తున్నాను. నేను ఫస్ట్ మంత్రి అయ్యాను, ఆర్థిక మంత్రి. రాజ్యాధికారం ఎవరికి కావాలి? రాజ్యాధికారం ఎందుకు కావాలి? నేను చాలాసార్లు చెప్తా, అంతనా పేదరికాన్ని, ఆకలిని, అణిచి వేతని చవిచూసిన బిడ్డ కావాలి. లేదా వాళ్ళ పట్ల, వాళ్ళ జీవితాల పట్ల మార్చాలన్నటువంటి తపన ఉన్న బిడ్డలనే కావాలి. కానీ ఇప్పటిదాకా ఈ రాష్ట్రంలో జరిగిన పరిణామ క్రమాన్ని చూస్తే ఈ వర్గాల పట్ల సానుభూతి, ఈ జాతుల ఆకలి తీర్చేటువంటి స్థాయిలో ఉన్న అమలు జరిగి ఉండి ఉంటే ఇవాళ మా సగటు బీసీ డి నుంచి ఏక రావాలని కొట్లాడే ఆస్కారం ఉండేది కాదు. ఎందుకు వచ్చింది ఉద్యమం? ఎందుకు వచ్చింది డిమాండ్? శ్రీనివాస్ గారు చెప్పింది, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలోనే గొప్ప రాతపూర్వకమైన రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు అంబేద్కర్.
అనేక హక్కులు, అనేక రకాల మన సేఫ్ గార్డ్స్ అదొక ఆస్పెక్ట్, దానికి జోలికి పోను నేను. కానీ ఒకటే చెప్పిండు ఆయన, ఇక్కడ ఉన్న సమస్త సంపదలు సమస్త ప్రజల అవసరాలు తీర్చేదిగా ఉండాలని చెప్పిన మహనీయుడు అంబేద్కర్. కానీ వాళ్ళ ఇక్కడ 77 సంవత్సరాల తర్వాత రాజ్యాంగాన్ని అడాప్ట్ చేసుకొని 75 సంవత్సరాలు అమలు చేస్తూ ఉంటే కులం పోలే, ఆకలి పోలే, పేదరికమో పోలే, ఇవాళ కూడా మా బతుకులు దీనంగా ఉన్నాయని కొట్లాడుతున్నామంటేనే ఒక్కటి అర్థం కావాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అర్థం చేసుకుని నాయకులు రాలే, నాయకులు రాలే. నేను నా అనుభవం చెప్తా, రెండే రెండు. నాకు ఊకే శ్రీనివాస్ గౌడ్ అన్నా, నీవు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్న బిడ్డవు, అన్నం కలిసి పెట్టినప్పుడు, ఆ అన్నములో రాళ్ళు ఏలేసుకున్నప్పుడు, ఆ అన్నములో వచ్చిన పురుగులు, తెల్ల పురుగులు ఏలేసుకున్నప్పుడు, ఆ అన్నములో నీళ్ళ చారు పోసినప్పుడు తిన్న బిడ్డవు కదా అన్న. ఈ యుగములో నీవు రాష్ట్రంలో ఆర్థిక మంత్రి అయినావు, బియ్యం దగ్గర కూడా మంత్రి అయినావు, ఒక పరిష్కారం చెప్తావా అని అన్నాడు. నేనన్నా, తమ్మి గట్లెందుకు ఆలోచిస్తున్నా తమ్మి, ఇక్కడ కూర్చున్నది సోషల్ వెల్ఫేర్ హాస్టల్ బిడ్డ అనే విషయం మర్చిపోకు తమ్మి అని చెప్పిన. ఈ రాష్ట్రంలో అంటే ఆకలి ఉన్నోనికి అధికారం వస్తాయి, దుఃఖం ఉన్నోనికి అధికారం వస్తాయి. ఎట్లుంటుందో నేను చెప్పిన తమ్మి, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు, పేద పిల్లలు వాళ్ళు, వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టాలి. 150 గ్రాములు, 170 గ్రాములు కొంత లేదని చెప్పి బీపీటీ తను రాసిన బీపీటీ సన్న పాత బియ్యం అన్నంతో పాటుగా కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పి మొట్టమొదటి జీవో 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశం అంతా ఇగో ఈ బిడ్డనే ఇచ్చిపోయి ఇచ్చింది ఆ జీవో. మళ్ళీ వచ్చిండు, అన్నా హాస్టల్ సీట్ సరిపోతలేవు, రెసిడెన్షియల్ స్కూళ్ళలో వచ్చే రిజల్ట్ హాస్టల్లో ఉన్న వాళ్ళకి వస్తలేదు. నేను ఏం డిమాండ్ చేస్తావు తమ్మి అని, నేను ఏం డిమాండ్ చేస్తాను? ఇదే మాట. ఈటల రాజేందర్ ఇక్కడ నీరడి కాడు తన మడి ఎండగొట్టుకోడు, నీరడి కాడు తన మడి ఎండగొట్టుకోడు. పేదల జీవితాల్లో వెలుగు నింపకుండా ఈటల రాజేందర్ అంటే ఆర్థిక మంత్రిగా ఉండాలని చెప్పి చెప్పింది.
చాలా మంది తెలియదు, అది బయటికి రాలే. 40 రోజుల పాటు రాకేష్ రెడ్డి రాజ్యం రాజ్యాంగం నీలాంటిది అవసరం ఉండదు, రాజ్యం రాజ్యాంగం పేదోనికి అవసరం ఉంటుంది. కుటుంబంలో 10 మంది పిల్లలుంటే ఏ తల్లి ఏ తండ్రి అయినా వెలుగుంచాల్సిందో తెలుసా మీకు? 10 మంది పిల్లలు ఉన్నటువంటి ఆ కుటుంబంలో ఏ కొడుకు బలహీనంగా ఉంటాడో, ఏ బిడ్డ బలహీనంగా ఉంటాడో తల్లి తండ్రి ఆ బిడ్డ వైపు ఆ కొడుకు వైపు ఆలోచిస్తాడు కూర్చున్నా ఉన్న వాళ్ళ వైపు ఆలోచించాడు. ఉన్న కొడుకు దగ్గర పోయి అబద్ధం ఆడైనా కొడుకు నాకు ఇది కావాలని చెప్పి తెచ్చుకొని ఆమె ఆకలిని ధరించి లేని కొడుకు పెట్టే ప్రయత్నం చేస్తుంది, సెన్సార్ చేసి దాచుకొని పెట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం బాధ్యత కూడా అంబేద్కర్ చెప్పినటువంటి మొట్టమొదటి మౌలిక సూత్రం డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్. ప్రభుత్వ చూపంతా కూడా పేదల వైపే ఉండాలి. సమాజంలో సమానత్వం రానంత వరకు, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన ఫలాలు అందనంత వరకు ఈ దేశం సర్వ సంపన్నంగా ఉండదు, అది శాంతిగా ఉండదని చెప్పిన మానవుడు అంబేద్కర్. అందుకే ఇంతకుముందు చెప్పినట్టుగా అనేక ఉద్యమాలు వచ్చినాయి, రక్తపాతం జరిగింది ఇక్కడ. కానీ ఇప్పటికీ 75 సంవత్సరాల కూడా మాట్లాడుతుంది. దాంట్లో 40 రోజులు నేను 40 డేస్ శాసనసభ ఏ హాల్ నంబర్ 3 ఇప్పటి వరకు మెట్లు ఎక్కని కులాలు, ఆ అసెంబ్లీ గోడ ముట్టుకోని కులాలు, ఇట్లుంటుందా అని చెప్పి అనుకునే కులాలకు మేమన్నాం. వాళ్ళు వట్టి వట్టలు చంద్రబాబు వచ్చారు వాళ్ళ దగ్గర ఉరికొచ్చేది పిల్లలు 40 రోజుల పాటు సభ జరుపుకున్నాను. 40 రోజుల పాటు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పేద కులాలతోటి సమావేశాలు ఏర్పాటు చేసి నీ బాధ ఏంది, నీ బాధ ఏంది అని చెప్పి అడిగి 40 రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మంత్రులు కావచ్చు, ఆనాడు అసెంబ్లీ స్పీకర్ గారు కావచ్చు, కౌన్సిల్ చైర్మన్ గారు కావచ్చు, ఎంపీలు ఎమ్మెల్యేతో మీటింగ్ పెట్టి 3 రోజుల పాటు మేధోమథనం చేసి దాని నుంచి పుట్టుకొచ్చిందే 270 బీసీ రెసిడెన్షియల్ స్కూళ్ళ విషయం మర్చిపోకండి. గట్టిగా రాలేదు. 40 రోజుల పాటు సమావేశం పెట్టి, 3 రోజుల పాటు కాన్క్లేవ్ పెట్టి, అక్కడి నుంచి వెళ్ళి ఏమడుగుతావు తమ్మి ఒక స్కూల్ అని, ఏమడుగుతావు తమ్మి 100 సీట్లని, ఆ 250 స్కూల్ ఇచ్చినాడు సంచార జాతుల పిల్లలకి ఎంట్రన్స్ తో సంబంధం లేకుండా, మార్కులతో సంబంధం లేకుండా, దేశంతో సంబంధం లేకుండా ఎన్ని వేల మంది ఆ పిల్లలు చదువుకోవడానికి వస్తే ఆ పిల్లలకి సీట్లు ఇచ్చి చదివించినటువంటి సందర్భాన్ని మర్చిపోద్దని చెప్పి చెప్తున్నాను. 250 రెసిడెన్షియల్ స్కూల్ మాత్రమే కాదు, అలాంటి పిల్లలకి ఎంట్రన్స్ లేకుండా, మార్కులు ఉన్నాయా లేదా చూడకుండా డైరెక్ట్ సీట్ ఇచ్చి చదివించిన చరిత్ర ఆ గట్టు నుంచి వచ్చింది, గుర్తుపెట్టుకో. అందుకే రాజ్యాధికారం ఎవరికి కావాలి? ఒక వాడికి కావాలి. అన్నిటికీ మెరిట్ ఉంటుంది, కానీ పాలకులకు కూడా మెరిట్ ఉండాలి, పాలకులు అంటే కూడా మెరిట్ ఉండాలి. ప్రజలకు ఏం బాధలు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో అది అర్థమయ్యేటువంటి మెరిట్ ఉండాలి. ఆ మెరిట్ లేదు కాబట్టి ఇట్లా కలిసిపోతుంది. అందుకే ఇవాళ ఎవరు ఆపలేడు, ఎవరు ఆపలేడు. ప్రతి గుడిసెలో కూడా చదువుకున్న అమ్మాయి ఉన్నది ఇవాళ, ప్రతి గుడిసెలో కూడా చదువుకున్న అబ్బాయి ఉన్నాడు ఇవాళ. ఇవాళ మా సగలు ఎవరికి అంటున్నారో పాలమూరు మా అన్న గోరటి వెంకన్న రాసిన పాట ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు వినాలో, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటాం పాలమూరు బతుకులు, ఎన్ని సంవత్సరాలు వింటాం ఆ కన్నీళ్ళ ఘోషలు. మేము అనుకున్నాం తెలంగాణ వచ్చిన తర్వాత అలాంటి పాటల జాగలో ఇవాళ గొప్ప పాటలు పాడుకునేటువంటి రోజులు వస్తాయని చెప్పి ఆశించినాం. 10 ఏళ్ళు గడిచిపోయింది, కానీ ఇంకా అది సాధ్యం కాలే. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇంకా ఎక్కడో ఒక విప్లవం జరగాల్సి అక్కర్లేదు. ఆ విప్లవం అణగారిన జాతుల హక్కులను, అణగారిన జాతుల సమస్యల్ని పరిష్కరించేటువంటి వ్యక్తులు రావాలి, పరిష్కరించే ప్రభుత్వం తప్పకుండా రావాలి. అది రానంత వరకు ఎంత మాట్లాడుకున్నా కూడా అది వ్యర్థం. ఎన్ని చేసినామో ఇంకా చెప్పుకుంటూ పోతే ఉండదు. కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్పబోతున్నా, మా జూపన్న ఎప్పుడు అంటుండే, అన్న క్రియేట్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని అంటుండే. తప్పకుండా జరిగి తీరుతుంది. ఇవాటి ఈ సభ, ఇవాటి మా శేఖర్ సాగర్ పెట్టిన సభ, మా సీనన్న పెట్టిన సభ, మా సతీష్ పెట్టిన సభ, ఇవాళ మా మారుతి, మా లీడర్లు అంతా ఉన్నారు. ఇవి వృధా కావు సుమా. ఈ మాత్రం నువ్వు చైతన్యాన్ని ప్రదర్శించకపోతే నీ గురించి మాట్లాడేవాడు ఎవడు ఉండడు. నీ చరిత్ర వేరే వాడు చెప్పినప్పుడు నీ చరిత్ర నువ్వే చెప్పుకోవాలి. నీ రాత ఇంకోడు రాయనప్పుడు నీ రాత నువ్వే రాసుకునే ప్రయత్నం చేయాలి. సిగ్గుపడాల్సిన లేదు.
నేను కులాన్ని నమ్ముకున్నాను కాకపోవచ్చు, నేను మతాన్ని నమ్ముకున్నాను కాకపోవచ్చు, కానీ నేను మానవత్వాన్ని నమ్ముకున్న వాడే కావచ్చు కాక. కానీ నా చూపు మాత్రం మా అంబేద్కర్ రాసినట్టుగా పేదల వైపు చూడాలన్నటువంటి దాన్ని మాత్రం ఎప్పుడు మర్చిపోను నేను. అది ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా ఇంతవరకు మర్చిపోలే. నేను పార్లమెంట్లో కూడా ఒక ఇష్యూ వచ్చినప్పుడు నేను బాధ్యత చెప్పిన మళ్ళా ఇగో ప్రభుత్వాలు చేస్తున్న ప్రోగ్రాంలో పేదల బతుకులు నలిగిపోవద్దనేటువంటి సంకేతాలు మాత్రం మళ్ళీ ఇచ్చిన. నేను మీకు ఒక అష్యూరెన్స్, నాకు 80 దుకాణాలు చెప్పింది, బీసీడీ నుంచి ఏకి రావాలని. మాకు నిజంగా మానవ నాగరికత మాత్రమే కాదు, కూడుకు కూడుకు ఇలా నువ్వు చెరువు పోయకుండా మాకు బువ్వ రాలే. ఇలా కూడు, ఏ గూడైతే మూడు ఇంపార్టెంట్ అనుకుంటామో, కూడు గుడ్డ నీడ అనుకుంటామో, అలా రెండింటి నుంచి మీరే గుర్తుపెట్టుకోండి. గూడిచ్చిన మీరు, ఇల్లు ఇచ్చింది మీరు, చెరువులు తవ్వించింది మీరు, నాగార్జున సాగర్ మనిషిని డ్యామ్ కట్టించి పంట పొలాలకు నీళ్ళిచ్చి మానవ జాతి ఆకలి తీర్చే బిడ్డలు మీరే కాబట్టి ఇవాళ కులాలకు చిన్నవాళ్ళం కావచ్చు, సంఖ్యకు చిన్నవాళ్ళం కావచ్చు, కానీ మానవాళికి ఆకలి తీర్చిన బిడ్డలం కాబట్టి, అంత గొప్ప బాధ్యత బిడ్డలం కాబట్టి తప్పకుండా నేను ఒక్క దాంతో ఏకీభవించా. నేను వందల సార్లు చెప్తున్నా, నేను లీడర్ కావాలనుకుంటే, నువ్వు లీడర్ కావాలనుకుంటే డబ్బుతో సంబంధం ఉండదు. నువ్వు నిజంగా లీడర్ కావాలనుకుంటే నిన్నే వెతుక్కొని వస్తుంది పార్టీ. నువ్వు గొప్పడు అయినప్పుడు గుర్తుపెట్టుకో, నువ్వు గొప్పడు అయినప్పుడు. రేపటి సమాచారం చేస్తాను ఎవరు రారు. ఇవాళ ఎవరు చేసిన లీడర్? ఇవాళ ఎవరు చేసిన లీడర్? శ్రీనివాస్ ఎవరు చేస్తే లీడర్? కొట్లాడితే వస్తుంది. ఇవాళ నాలాంటి వాడికి ఫ్లోర్ ఇచ్చినప్పుడు ఆలోచించిన ఫ్లోర్ కింద గదే గాబిటనే ఫ్లోర్ చేసింది రెండు సార్లు. ఇవాళ గాబిటనే మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయినప్పుడు ఏం చేసినప్పుడు చేసింది. గాబిడ్డ ఆరోగ్య మంత్రి అయినప్పుడు దేశమంతా కరోనాతో ప్రపంచమంతా వణికిపోతున్నప్పుడు ఇవాళ మందు లేదని చెప్పి డిక్లేర్ చేసి వాళ్ళకి ధైర్యం అనే మందు ఇవ్వాలని చెప్పి దవాఖానకు పోయి పరామర్శించిన బిడ్డ ఈ బిడ్డనే గుర్తుపెట్టుకో. ఎందుకంటే మనిషి సందర్భం అవుతుంది, ఎవరు ఏందో అని వాటికి మాటలతో మనిషి అవసరం లేదు. కాబట్టి నేను మీ 8 డిమాండ్లు ఏమైతున్నాయో, ఎక్కడ పోరాటం ఉంటుందో, ఎక్కడ చైతన్యం ఉంటుందో అక్కడ ఈటల తప్పకుండా ఉంటుంది. కాబట్టి మీరు అనాదిగా అనాదిగా నాకు తెలిసి 25 ఏళ్ళుగా ఇందిరా పార్క్ దగ్గర ఎవరు టెంట్ వేసి ఆక్రోశించినా, ఎవరు పిడికిలెత్తి సమస్య కోసం కొట్లాడినా అక్కడ ఈటలన్న మాత్రం తప్పకుండా ఉన్నాడు, ఉంటాడు రేపు. కానీ ఈటలన్న నేను ఎంతమంది చెప్పాడుగా, తప్పకుండా ఎక్కడ ఒకనాడు మనకు కూడా సంపూర్ణమైన అవసరం వచ్చినప్పుడు పరిష్కరించగలం ఉంటామన్న విషయం మర్చిపోద్దని చెప్పి మీ అందరికీ కూడా
జై ఈటల!
మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. జై తెలంగాణ.
Thank you అన్న, thank you very much. ఈటలన్న ఈ రోజు మన పాలిట 100కు 100% వరంగానే ఉంటాడు. అభయ హస్తం ఒక మాట ఇచ్చిండు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇచ్చే దగ్గర మనం ఉంటామని చెప్పి ఆయన ఒక విశ్వాసంతో ఒక గట్టామని చెప్పి ఆయన ఒక విశ్వాసంతో ఒక గట్టి ఒక ఆయన ఆత్మ సాక్షిగా ఒక సంకల్పంతో అన్న మాటకు మనందరం కూడా క్లాప్స్ కొట్టాలని చెప్పి తెలియజేసి, ఇప్పుడు ఇక చివరిగా మన డిమాండ్ల కోసం కానీ నిజంగా ఈరోజు ఇది ముఖ్యమంత్రి గారి యొక్క సొంత జిల్లా, కానీ కృష్ణారావన్న మంత్రిగా ప్రభుత్వం అయిన వెంటనే మన గోవర్ధన్ అన్నకు చైర్మన్ చేసి, మన గోవర్ధన్ అన్న గ్రంథాలయ బోర్డు చైర్మన్ చేసి, బాబు ఒక 10 నిమిషాలు ఆగండి. కృష్ణారావు అన్నకు పేదరికం మీద ప్రేమ ఉంది. ఇందాక రాజేంద్ర అన్న చెప్పిండు, మనోళ్ళు కూడా చెప్పిండు. అందుకే కృష్ణారావు అన్న కూడా ఆయన ఏమి చూడడు, ఎవరు పేదరికం ఉన్నారో, ఎవరు రాజకీయంగా వెనుకబాటుకు లోనవుతున్నారో, రాజకీయంగా వెనుకబాటుకు లోనవుతున్నారో వాళ్ళకు చేయూత ఇవ్వడం ద్వారానే ఈ సమాజం సమానత్వం సాధిస్తుందనేటువంటి గొప్ప సంకల్పం కృష్ణారావు గారికి కూడా ఉన్నదనే విశ్వాసం మనకున్నది. కాబట్టి అన్నగారు ఈరోజు ప్రభుత్వంలో చాలా కీలకంగా వారు ఉన్నారు. ఖచ్చితంగా అన్న ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రెండు హామీల మీద ఎదురు చూస్తుందన్న, తప్పకుండా మా డిమాండ్ల మీద సానుకూలంగా స్పందిస్తారని చెప్పి తెలియజేస్తూ, గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన రాష్ట్ర